Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండము 14వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. నిర్గమకాండం 14వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. నేను చదువుతాను, దయచేసి మీరందరూ కూడా ఆలకించండి. మధ్య భాగంలో చదువుతాను. సాగిపోడి, ఇక్కడ సాగిపోడి అంటున్నాడు దేవుడు. మోషేతో చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. సాగిపోడి, సాగిపోండి అంటున్నాడు. అంటే మోషే ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి వచ్చేసారు, బయటకు వచ్చేసారు. అయితే ఫరో సైన్యము ఇశ్రాయేల్ను తరుముకుంటూ వస్తున్నారు. ఇశ్రాయేలు అందరూ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని, వాగ్దాన దేశానికి బయలుదేరారు. అయితే వీరు వచ్చిన ప్రయాణంలో అక్కడ ఎర్ర సముద్రం అడ్డం వచ్చేస్తుంది. భయంకరమైన సముద్రం. మరి సముద్రాన్ని దాటిపోవాలంటే ఎవరి తరం కాదు, ఎవరి తరం కాదు. అయితే ఇక్కడ మరి సందర్భాన్ని మనం చూసినప్పుడు వీరు ఎంతో శ్రమ వచ్చేస్తుంది, ఎంతో కష్టం వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తే ఇశ్రాయేలు సైన్యం, ఇశ్రాయేలు మీద మరి ఫరో సైన్యం వస్తున్నారు, బంధించడానికి, తీసుకుపోవడానికి, చంపేయడానికి వచ్చేస్తున్నారు వెనకల్లా. అయితే ముందు ఎర్ర సముద్రం వచ్చింది. మరి ఇప్పుడు వీరు ఏమయ్యారంటే ఇరుకున పడిపోయారు, ఇరుకున పడిపోయారు. ఎందుకంటే మానవ స్వభావం కదా మనందరము. ఏదైనా కొంచెము చిన్న సమస్య రాగానే, ఆర్థిక ఇబ్బంది రాగానే, కష్టం రాగానే, మరి ఇంకా నా జీవితం ఏం లేదు, అసలు మేము లేనే లేము, ఇంకా అయిపోయినాం, అంతే అంతే అయిపోయినాము అని చెప్పి కృంగిపోయేది, బాధపడేది, నీరసిల్లిపోయేది ఎన్ని మానవ జీవితంలో, మానవ జీవితంలో ఏమి అది. ఒకవేళ అలాగుంటే ముందున్న వ్యక్తిని బాధ పెట్టడం, నీ వల్ల ఇదంతా జరిగింది, నువ్వు రాకపోతే మేము ఐగుప్తులో ఉండిపోయేవారమే, ఏమి మేము అక్కడే ఏమి జీవించేవారమే, ఇక్కడ సమాధులు లేవని చెప్పా ఇక్కడికి తీసుకొచ్చావు అని చెప్పి మోషే మీద సణుగుతూ గొనుగుతూ రాళ్ళు తీసుకున్నారు మోషేని చంపాలని.
అయితే దేవుడు చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. మోషే బాధ చూస్తున్నాడు, మోషేను బాధ పెట్టే చూస్తున్నాడు, వీళ్ళు బాధ చూస్తున్నారు, అన్నీ దేవుడు చూస్తున్నాడు, అన్నీ దేవుడు చూస్తున్నాడు. ఐగుప్తులో బానిసలుగా ఉండి అక్కడ 430 సంవత్సరాలు ఎట్టి సేకర చేసి బాధలో ఉన్నట్టు వారిని విడిపించి తీసుకొస్తుంటే స్వేచ్ఛగా ఏమి వారి స్వతంత్రంగా అది చేయాలని చెప్పి దేవుడు తీసుకొస్తుంటే మోషే మీద తిరుగుబాటు చేశారు. మరి వాళ్ళ కల్లారా ఐగుప్తులో 10 తెగులు రప్పించాడు. పౌరవ జ్యేష్ఠ కుమారుని మొదలు పనివాడిని మొదలు జ్యేష్ఠ కుమారుని వరకు హతము చేశాడు దేవుడు. ఎన్ని కల్లారా చూసిన ప్రజలు వస్తూ వస్తూ ఐగుప్తుల నుంచి బంగారు నగలు వస్తువులన్నీ కూడా పెరుకుని వచ్చారు. వాళ్ళ దగ్గర నుండి అన్నీ తీసుకొచ్చుకున్నారు. పొట్టి చేతులు రాలా వస్తున్నారు. అయితే ఎర్ర సముద్రం అక్కడికి వచ్చే లోపల ఆగిపోయారు. ఆగిపోతే ఇంకా మన జీవితాలు లేవు, బ్రతుకులు లేవు, మేము మా పిల్లలు మా ఇంకా మా జీవితమే లేదు అన్నట్టుగా ఆగిపోయారు. అవును, చాలాసార్లు ఉద్యోగం లేదని బాధపడేవాళ్ళు ఆగిపోయేవాళ్ళు, ఉద్యోగాలు పోకుండా ఆగిపోయేవాళ్ళు, ఏమి కుటుంబాలు సాగించుకోకుండా ఆగిపోయేవాళ్ళు, ఎన్నో సమస్యల్లో ఆగిపోయేవాళ్ళు, కష్టాల్లో ఆగిపోయేవారు, ఏమి ఆగిపోతున్నారు చాలామంది, సాగిపోవటం లేదు. రక్షించబడినామంటారు, దేవుని తెలుసుకున్నామంటారు, కానీ సాగలేకుంటారు. ఆదివారం అయితే మందిరానికి సాగలేకున్నారు, బైబిల్ చదవలేకున్నారు, ప్రార్థన చేసుకోలేకున్నారు, ఆగిపోతున్నారు ప్రజలు. మంచి జరిగితే శంకలు తట్టుకొని సంతోషపడతారు. అయితే కొంత శోధన వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధన వచ్చినప్పుడు వారు కుంగిపోయేది, పక్కవారిని కూడా కృంగతీసేది, బాధ పెట్టేది, అవమానపరిచేది దేవుని చేస్తున్నారు. ఇది చాలా వరకు ఉంటుందండి. ఆగిపోతున్నారు చాలామంది జీవితాలు. మొదట ఉన్న ప్రేమ, ఆసక్తి, ఆ పరిచర్య, ఆ మరి విధానాన్ని, ప్రార్థన మరి అనుభవం మధ్యలో అంతరించిపోతుంది. కాబట్టి మనం గమనిస్తున్నట్లయితే ప్రేమంటులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఆ ఫరో సైన్యం వస్తున్నారని, ఎర్ర సముద్రం ముందని వీరు ఏం చేస్తారంటే మోషే మీద సణుగుతూ గొణుగుతూ సంపన్న చూస్తున్నారు. అప్పుడు మోషే, నాకెలా మొరపెడుతున్నావు, సాగిపో అని చెప్పి దేవుడు మోషేని బలపరిచినప్పుడు మోషే ఆ బలం తెచ్చుకొని నీ చేతులు నా కర్రను చూపినప్పుడు, ఆ కర్రను చూపినప్పుడు అది సముద్రాన్ని రెండు పాయలుగా చేసింది, ఆరణ్యాలుగా చేసింది. ఇశ్రాయేలంతా సాగిపోయారు, సాగిపోయారు, సాగిపోయారు. అవును, దేవుని మాటలో శక్తి ఉన్నది, అద్భుతం ఉన్నది, ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి. ఈరోజు ప్రేమంటున్నారా, ఇంత గొప్ప కార్యం చేస్తున్న యేసు ప్రభు వారు నీ కొరకే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి ఆయన మరణించి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు నీతో కూడా ఉన్నాడు, నీలో ఉన్నాడు. నువ్వెందుకు ఆగిపోతున్నావు? నీ జీవితాన్ని ఎందుకు ఆగిపోతున్నావు? పాపానికి లోకానికి బానిసపై ఆగిపోతున్నావా? ఒకసారి గుర్తు చేసుకో. ఆగిపోకుండా సాగిపో. గమ్యం చేరేంత వరకు నువ్వు సాగిపో, ఆగిపోవద్దు. దేవుని మీద భారమే, దేవుని మీద భారమే. ఏమి వాక్యం చెప్తుంది, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. కాబట్టి నీ భారము మోసే దేవుడు యేసు ప్రభు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆగిపోవద్దు, సాగిపో. సాగిపోయి నీ జీవితాన్ని దేవుని పట్ల ఉంచు. సఫలీకృతం చేస్తాడు, సహాయం చేస్తాడు. నువ్వు కాదు, ఇది జరగదు, ఇది నిలిచిపోతుంది, నేను నిలిచిపోతున్నాను, ఏమి నా వల్ల కాలేదు అనుకుంటే దాన్ని దేవుడు కొనసాగించి నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. మోషేతో అంటున్నాడు దేవుడు, మోషే నాకు ఎలా మొరపెడుతున్నావు, సాగిపో, సాగిపో, ముందుకు పో అంటున్నాడు. ముందుంది నీ జీవితము. గమ్యము చేరేటప్పుడు నీ జీవితాన్ని దేవుడు ఎంత అభివృద్ధిగా ఆశీర్వాదకరంగా చేస్తాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినట్టు వారు. ఉదయకాలంలో మాట్లాడుతున్న దేవుడు నమ్మదగిన దేవుడు, సజీవుడైన దేవుడు, ప్రేమగల దేవుడు, నీ కొరకే ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువారు నీతో ఈ ఉదయకాలంలో మాట్లాడుతున్నాడు. తల వంచండి, మోకరిస్తాం, ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. ఉదయకాలంలో మీరు మాతో స్పష్టంగా మాట్లాడినారు నాయన. అవునయ్యా, శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆగిపోతున్నారు, ఆగిపోతున్నారు, సాగిపోవటం లేదు నాయన. మోషే సాగిపో అన్నారు. అవునైనా సాగినారు. అంటే వాళ్ళు దేవుని ప్రపంచ దేశాన్ని చూడగలిగినారు. అవును ప్రభు, దాంట్లో ప్రవేశించగలిగినారు. ఎంత గొప్ప భాగ్యం మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ సాతాను శక్తులను లయపరచమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.